హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే మిగిలిన అన్నంతో దూది లాంటి ఇడ్లీలని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా చేసే ఇడ్లీలాగే సాఫ్ట్గా చాలా బాగుంటుంది ఇడ్లీలు కూడా. ఇడ్లీలు చేయడం కోసం ముందుగా ఒక కప్పు వరకు రాత్రి మిగిలిన అన్నం అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే అప్పటికప్పుడు చేసిన అన్నంని కూడా తీసుకోవచ్చు. ఈ అన్నంని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో ఏ కప్పులో అయితే అన్నం తీసుకున్నామో అదే కప్పులో ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఇడ్లీ రవ్వనైతే తీసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా అయితే వాటర్ పోసుకొని ఒక 2 నుండి 3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మన ఇడ్లీలు అనేది తెల్లగా వస్తుంది, లేదంటే కొంచెం కలర్ ఉన్నట్టుంటుంది కదా. చూడండి, ఈ వాటర్ని అంతా కూడా తీసేసి మరో కొద్దిగా వాటర్ని అయితే పోసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు అన్నంనైతే వేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పులో అయితే అన్నం తీసుకున్నామో అదే కప్పులోని హాఫ్ కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకొని ఇందులో కొద్దిగా కూడా వాటర్ పోయకుండా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకోవాలి. అసలు వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకొని మనము నానబెట్టిన రవ్వనైతే తీసుకుందాం. చూడండి, రవ్వని కొద్దిగా చేత్తో తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇందులోని వాటర్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా రిమూవ్ చేసుకొని మనం మిక్సీ పట్టిన పేస్ట్లో అయితే వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఈ విధంగా వాటర్ రిమూవ్ చేసుకొని ఈ రవ్వనంతా కూడా ఇందులో వేసుకున్న తర్వాత చేత్తోనే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ లమ్స్ అనేది లేకుండా ఈ విధంగా బాగా చేత్తో కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ ప్లేస్లో మీరు ఇనో కూడా యూజ్ చేయొచ్చు. దీనిపైన కొద్దిగా వాటర్ పోసుకుంటే కొంచెం యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు ఈ పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఎక్కడ లమ్స్ లేకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ఇడ్లీ ప్లేట్స్కి అయితే ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనము ఇడ్లీ రిమూవ్ చేసేటప్పుడు ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కావాలంటే మీరు క్లాత్ కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అయితే ఒక్కొక్క గెరిటగా ఇందులో అయితే పోసుకోవాలి. మరి ఎక్కువ పోయకండి, ముప్పావు వంతు వరకు పోస్తే సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ముందుగానే ఇడ్లీని కుక్ చేయడం కోసం వాటర్ పోసి బాయిల్ చేశానండి. అందులో ఈ ప్లేట్స్ అయితే మనం పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మూత పెట్టి మామూలు ఇడ్లీకి అయితే 10 నిమిషాలు సరిపోతుందండి. ఇది అప్పటికప్పుడు చేయడం వల్ల 15 నిమిషాలు పడుతుంది.
5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చేతికి తడి చేసుకొని టచ్ చేసి చూడండి, మనకి పిండి తగలకపోతే మన ఇడ్లీ అనేది కుక్ అయినట్టు. మనము కుక్ చేసుకున్న ఇడ్లీని అయితే పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత స్పూన్ని తడి చేసుకొని ఈ విధంగా ఇడ్లీని అయితే రిమూవ్ చేసుకోవాలి. చూడండి, ఇడ్లీలు అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనం రెగ్యులర్గా తినే ఇడ్లీలాగే ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా పల్లీలు చట్నీ కానీ ఈ విధంగా వెల్లుల్లి కారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒక్కసారి ఇడ్లీలు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.